హలో, హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి Vijayawada city prime location industrial ఏరియాలో 621 గజాల స్థలం ప్లస్ ఈ ఇండస్ట్రీ షెడ్స్ తోటి బ్యాంక్ ఆక్షన్లో చాలా అంటే చాలా తక్కువ రేటుకి ప్రాపర్టీ అయితే సేల్కి వచ్చిందండి. సో రోడ్డు అనేది 40 ఫీట్ రోడ్డు. ఇదంతా కూడా ఇండస్ట్రియల్ ఏరియా, ఆటోనగర్ ఇండస్ట్రియల్ ఏరియా అండి. సో ఈ ఏరియాలో ఈ షెడ్స్ తోటి ఈ ల్యాండ్ అనేది మనకి మార్కెట్ వాల్యూ ప్రకారంగా ఆల్మోస్ట్ మీకు 3.5 కోట్ల రూపాయలు అయితే వాల్యూ చేస్తుంది. మీరు ఇక్కడ ఎంక్వైరీ చేయవచ్చు. ఉత్తరం ఫేసింగ్లో ఉండే బిట్ అనమాట. రోడ్డు ఫేసింగ్ వెడల్పు సుమారుగా 62 వెడల్పు, 90 లోతు ఉండే 621 గజాల ఈ ప్రాపర్టీ మనకి సేల్కి వచ్చిందండి. లోపల మిషనరీ లాంటిది ఏమీ లేదండి. చుట్టూ కూడా కాంపౌండ్ వాల్ వచ్చింది. ఈ స్ట్రక్చర్ అంతా కూడా రీసెంట్గా కట్టింది కాబట్టి మీకు ఇది యాజ్ it ఈస్గా రెంట్స్కి ఇవ్వడానికి కానీ లేదా ఓన్గా ఇండస్ట్రీ రన్ చేసుకోవడానికి కూడా చాలా బాగుంటుందండి. సో బిట్ పరంగా కూడా మీకు మెజర్మెంట్స్ అనేవి కూడా చాలా మీకు స్క్వేర్ బిట్ కాబట్టి యూస్ఫుల్గా ఉంటుందండి. ఇక్కడ ఇది మనకి ఇప్పుడు కేవలం 2,50,00,000 రూపాయల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి వచ్చింది. ఆల్రెడీ బ్యాంక్ పొజిషన్లో ఉంది కాబట్టి దీనికి మీరు బ్యాంక్ లోన్ కావాలన్నా తీసుకోవచ్చు. అయితే 50% వరకే బ్యాంక్ లోన్ వస్తుంది. మీకు బ్యాంక్ లోన్ కావాలంటే మేము చేస్తాం. సో మార్కెట్ వాల్యూ కంటే కూడా కోటి రూపాయల మనకి మినిమం తక్కువ రేటుకి వస్తుంది కాబట్టి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా తీసుకోండి. ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి సంప్రదించి ఈ ప్రాపర్టీని మీరు లైవ్లో విజిట్ చేయవచ్చండి. విజయవాడ మెయిన్ ప్రైమ్ సెంటర్ అయిన బెంజ్ సర్కిల్ నుంచి సుమారుగా 4 కిలోమీటర్ల దూరంలో ఉంటుందండి. బందర్ రోడ్ నుంచి 3 కిలోమీటర్ల దూరంలో ఉండే ఆటోనగర్ ఇండస్ట్రియల్ ఏరియాలో సేల్కి వచ్చిన ప్రాపర్టీ అనమాట. సో ఇలాంటి ప్రాపర్టీకి సంబంధించిన అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. ఎందుకంటే డైలీ మేము మా యూట్యూబ్ ఛానల్లో bank auction properties, commercial, semi commercial, rental properties, independent houses, high బడ్జెట్వి, లో బడ్జెట్వి, అదేవిధంగా రాజధాని విజయవాడ, గుంటూరు చుట్టుపక్కల స్థలాలు, పొలాలు, అపార్ట్మెంట్ ఫ్లాట్స్, ఈ విధంగా అన్ని రకాల ప్రాపర్టీ డీల్ చేస్తున్నాం కాబట్టి మీకు ఏ విధమైన ప్రాపర్టీ కావాలన్నా, ఏ ఏరియాలో కావాలన్నా, లేదా మీరు ఏదైనా ప్రాపర్టీని సేల్ చేయాలన్నా, లేదా మీ దగ్గర ఏమైనా ల్యాండ్ ఉండి డెవలప్మెంట్కి ఇవ్వాలన్నా, మీరు ఏదైనా బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేయించుకోవాలనుకున్నా, సో ఈ విధంగా మీకు ఏ విధమైన సపోర్ట్ కావాలన్నా కూడా మీరు మా కాంటాక్ట్ నెంబర్కి సంప్రదించవచ్చు. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. సో అదేవిధంగా ఈ వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మరియు మీ వాట్సాప్ గ్రూప్లో కూడా షేర్ చేయండి. Okay, thank you.